కదిరి ఓబనపల్లి గ్రామానికి చెందిన రైతు నారాయణప్ప మాట్లాడుతూ తనకు ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం కదిరి ఓపనపల్లి గ్రామానికి చెందిన నారాయణప్ప మాట్లాడుతూ శాంతిపురం మండలం కడపల్లి వద్ద సీఎం చంద్రబాబు నాయుడు నివాసం ఎదుట నారాయణప్పకు చెందిన భూమిని సర్వే నెంబర్ పదిహేడు బై ఐదు భూమి మూడు సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నామని తెలిపారు. కానీ అదే గ్రామానికి చెందిన యాభై ఎనిమిది సంవత్సరాల సుందరప్ప తన భార్య నారాయణమ్మ మరియు వారి కుమారులు సత్యరాజ్, మనవడు మరియు కుటుంబ సభ్యులు ఆ పొలం హద్దు విషయమై తరచూ తనపై దాడి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నేడు పొలం పని చేసుకుంటున్న నాపై సుందరప్ప తన కుటుంబ సభ్యులతో వచ్చి తనపై దాడి చేసి భారీ బండరాయితో కొట్టడానికి ప్రయత్నించడంతో ప్రాణభయంతో అక్కడి నుండి తప్పించుకోవడం జరిగిందన్నాడు. తన ఛాతిపై గుద్దడంతో తనకు తీవ్రంగా నొప్పి కలగడంతో కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకోవడం జరుగుతుందని కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా చికిత్స పొందుతున్న వ్యక్తి తనకు ప్రాణహాని ఉందని వెంటనే అధికారులు రక్షణ కల్పించి తమ భూమి సమస్యను పరిష్కరించాలని కోరుతూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్న నారాయణప్ప కుమారుడు తమకు న్యాయం కావాలంటూ సోషల్ మీడియా వేదికగా వీడియో ద్వారా అధికారులను వేడుకున్న ఆర్మీ జవాన్.
మాది శాంతిపురం మండలం కదిరోబులపల్లి. సీఎం సార్ ఇంటి ముందర మేముండాము. మా పొలం ఉంది. ఆ పొలాన్ని రెవెన్యూ వాళ్ళు వచ్చి మూడు సంవత్సరాలుగా మేము మా సమస్య కోసం పోరాడుతున్నాము. మూడు సంవత్సరాలుగా పోరాడితే రీసెంట్గా వచ్చి పోలీసుల సహాయంతో సర్వే చేసి మేము ఫెన్సింగ్ వేసుకున్నాము. ఆ ఫెన్సింగ్ లోపల నేను నా పొలం పని నేను చేసుకుంటా ఉంటే సుందరప్ప, సుందరప్ప భార్య నారాయణమ్మ, సుందరప్ప కొడుకు కోడ కోడాలు, మనముడు ముగ్గురు వచ్చి నా పైన హత్యా ప్రయత్నం చేసినారు. వాళ్ళు పిడిగుద్దులకు నా బాడీ అంతా కూడా ఇదైపోయింది. నేను వెంటనే పరిగెత్తుకుపోయింటే వాళ్ళు ఎత్తి రాయి కుక్కినారు. ఆ రాయికి నా నాకు తగిలింటే నేను ఈ వాటికి నా ప్రాణం గాల్లో కలిసిపోయిండేది. అది ఆ సమయానికి నేను అట్లా పక్కకు తప్పుకోగా ఈరోజు నేను నా ప్రాణంతో నేను ఉండాను. నాకు అధికారులు న్యాయం చేయాలి సార్. ఐదు మంది సార్ వాళ్ళు దాడి చేసింది.
ఎందుకు?
భూమి భూమి పాపము వాళ్లకు చాలాసార్లు నా పైన కసిగా నేను వస్తానని చెప్పేసి వాళ్ళు ఏదేదో ప్రయత్నాలు చేసినారు. నేను నేను గలాటకు పోయే మనిషి కాదు, మాకు అవసరం లేదు గలాట. చాలాసార్లు నేను గలాట లేకుండా ఉండాలనేసే నేను చూసుకుంటూ వచ్చాను. నేను పక్కన నేను నా పొలం గట్టులో నేను వేసిన రాళ్ళని తొలగించేసినారు. ఆ ఎందుకు తొలగించినారని కూడా నేను అడగలేదు. కానీ వాళ్ళు అడగకపోయినా వచ్చినా పైన దౌర్జన్యం చేసినారు.
భూమి సరిహద్దు వివాదం ఇది దాదాపు మూడు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది, ఒకరోజు కాదు.
చేస్తున్నారా?
తర్వాత వచ్చి నేను వన్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసినాను. పోలీసులు వచ్చినారు. పోలీసులు కూడా వచ్చి చూసుకొని అక్కడ రాళ్ళు వేసిన కానంతా కూడా వాళ్ళు పరిశీలించినారు. పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు. సార్ నాకు చాలా ఇదిగా ఉంది, నేను హాస్పిటల్లో అడ్మిట్ కావాలా, నేను నొప్పులు నేను తట్టుకోలేను అని చెప్పి ఇప్పుడు వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయినాను సార్. నాకు ఇద్దరు కొడుకులు, ఒక పిల్లోడు వచ్చి పెద్ద అబ్బాయి, వాడు పెద్దగా ఏమి అంత ఇది లేదు. రెండో అబ్బాయి ఆర్మీ, ఇండియన్ ఆర్మీలో ఉన్నాడు, పది సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్నాడు. వానికి ఫోన్లో చెప్పినాను. చెప్పిన తర్వాత తర్వాత ఏదో పోయేసి హాస్పిటల్లో ఫస్ట్ అడ్మిట్ కావాలని చెప్పినారు. నేను అడ్మిట్ అయినాను సార్. మా పక్క భూమి వచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయన సుందరప్పుడు, సుందరపు భార్య నారాయణమ్మ, సుందరపు కొడుకు సత్య, వాళ్ళ మనవడు సుదర్శను, కోడాలు, వాళ్ళ ఐదు మంది సార్ వచ్చి నా పైన దాడి చేసినారు సార్. ఇంతకు ముందే మాకు వాళ్ళ వాళ్ళ కుటుంబం నుంచి మాకు ప్రాణహాని ఉందని చెప్పేసి మేము ఎస్పీ గారికి కూడా లెటర్ పెట్టినాము. తర్వాత వచ్చి మమ్మల్ని బైడోర్ కూడా చేసినారు. ఆ బైడోర్ చేసిన రోజులు కూడాను వాళ్ళు గమనం ఉన్నారు. ఆ టైం తీరిపోయిందని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు మా పైన దౌర్జన్యానికి వస్తున్నారు. హాని ఉంది, న్యాయం చేయాలి, అధికారులు న్యాయం చేయాలి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, సార్, నా పేరు బిఎన్ ప్రసాద్, మాది చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం కదిరిబొమ్మనపల్లి గ్రామం. నేను ఇండియన్ ఆర్మీలో సైనికునిగా గత పది సంవత్సరాల నుంచి ఈ దేశానికి సేవలు అందిస్తున్నాను. మీరు కుప్పం నియోజకవర్గం మా గ్రామంలో నూతనంగా నిర్మించిన ఇంటికి ఎదురుగా మాకి ఒక ఎకరా ఇరవై సెంట్ల భూమి ఉంది. ఇందులోని పదహైదు సెంట్ల భూమిని రాజకీయ నాయకుడైనటువంటి సుందరప్ప ఆక్రమించుకొని రీసర్వేలో నమోదు చేసుకుని అతని భార్యకి రిజిస్ట్రేషన్ చేశాడు. నా సమస్యను పరిష్కరించమని గత మూడు సంవత్సరాల నుంచి రెవెన్యూ యంత్రాంగానికి, తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ మరియు రాష్ట్ర స్థాయిలో పీజీఆర్ఎస్ నందు మరియు డైరెక్ట్గా వెయ్యికి పైగా అర్జీలు ఇచ్చాను. దీనిపై స్పందించినటువంటి అధికారులు నాకు రావాల్సిన పదహైదు సెంట్లని సర్వే చేసి ఫెన్సింగ్ నాటించారు. ఈరోజు ఉదయం మా తండ్రి బి నారాయణప్ప గారు పనిచేయడానికి భూమి వద్దకు వెళ్ళగా సుందరప్ప, అతని భార్య, అతని కుమారుడు, అతని కోడలు, అతని మనవడు అందరూ కలిసి దాడి చేయడం జరిగింది. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు మా సమస్యని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం.
దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.